ఆర్టికల్ 117 వినడానికి ఇదొక మామూలు రాజ్యాంగ నిబంధనలా అనిపించొచ్చు. కానీ ఇది అంతకంటే చాలా ఎక్కువ. ఇది మన దేశ ఖజానాకు వేసిన ఒక పటిష్టమైన భద్రతా తాళం లాంటిది. మరి ఈ రోజు ఆ తాళం ఎలా పనిచేస్తుంది? దాని తాళం చెవి ఎవరి దగ్గరుంటుంది? ఒకవేళ ఆ తాళాన్ని ఎవరైనా పగలగొట్టాలని చూస్తే అసలేం జరుగుతుందో లోతుగా చూద్దాం. చూసారుగా, ఈ ఒక్క వాక్యం చాలు ఫైనాన్షియల్ బిల్లుల పవరేంటో చెప్పడానికి. ఇది కేవలం ఒక నియమం కాదు, పార్లమెంటరీ ప్రక్రియలో దీన్ని దాటడం అసాధ్యం. రాష్ట్రపతి గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోతే డబ్బుకు సంబంధించిన ఏ చట్టమైనా అసలు ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేదన్నమాట. సరే, ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. డబ్బుపై రాజ్యాంగపు తాళం అని అంటున్నాం కదా, ఏంటి ఆ తాళం? ఎందుకంత భద్రత? ప్రజాధనాన్ని ఇష్టమొచ్చినట్టు సరైన పద్ధతి లేకుండా ఖర్చు చేయకుండా కాపాడే ఒక సిస్టమ్ ఇది. మరి ఆ తాళం చెవి ఎవరి చేతిలో ఉంది? ఓకే, ముందుగా ఫైనాన్షియల్ బిల్లు అంటే ఏంటో సింపుల్గా అర్థం చేసుకుందాం. పన్నులు వెయ్యాలన్నా, తీసేయాలన్నా, ప్రభుత్వం అప్పు చేయాలన్నా, లేదంటే దేశం యొక్క మెయిన్ అకౌంట్ అంటే కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి డబ్బు తీయాలన్నా, వీటన్నిటికీ సంబంధించిన ఏ బిల్లైనా ఫైనాన్షియల్ బిల్లే. చెప్పాలంటే దేశ ఆర్థిక వ్యవస్థను నడిపించే ఎంజిన్ ఇది. ఇప్పుడు ఈ చట్టంలోని అస్సలు మెకానిక్స్ ఏంటో చూద్దాం. ఈ ఆర్టికల్ 117 రెండు కండిషన్లు పెడుతుంది. ఇవి మామూలు కండిషన్లు కావు, అస్సలు రాజీ పడలేని, ఖచ్చితంగా పాటించాల్సిన రూల్స్ అన్నమాట. ఆర్టికల్ 117లో రెండు కీలకమైన మెట్లున్నాయి. మొట్టమొదటిది, బిల్లును సభ ముందు పెట్టాలంటేనే రాష్ట్రపతి పర్మిషన్ కావాలి. ఇక రెండోది, ఓకే, బిల్లు ప్రవేశపెట్టారు, దానిమీద చర్చ జరిగింది, దాన్ని పాస్ చేయాలన్నా కూడా మళ్లీ రాష్ట్రపతి సిఫార్సు ఉండాల్సిందే. ఈ రెండూ లేకపోతే ఆ బిల్లు ముందుకు కదలదు. ఇక్కడ కొన్ని చాలా ముఖ్యమైన డీటెయిల్స్ ఉన్నాయి. ఈ బిల్లులు కంపల్సరీగా లోక్సభలోనే మొదలవ్వాలి. రాజ్యసభలో వీటిని ప్రవేశపెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో ఫైనల్ మాట ప్రజలు నేరుగా ఎన్నుకున్న ప్రతినిధులదే అని మన రాజ్యాంగం బలంగా నమ్ముతోంది. అయితే ఒక చిన్న ఎగ్జెంప్షన్ ఉంది. ఒకవేళ పన్నును తగ్గించే సవరణ అయితే మాత్రం ఈ సిఫార్సు అవసరం లేదు. ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. రాజ్యాంగం పెద్ద ఆర్థిక విషయాలకి చిన్న చిన్న ఫీజులకి మధ్య ఒక లైన్ గీసింది. పన్నులు వేయడం, ప్రభుత్వ అప్పులు లాంటివి ఒకెత్తైతే, లైసెన్స్ ఫీజులు, ఫైన్లు లాంటివి మరో ఎత్తు. ఎందుకు ఈ తేడా అంటే, కొన్నిసార్లు పెద్ద పెద్ద ఆర్థిక బిల్లులను చిన్న ఫీజుల రూపంలో చూపించి ఈ కఠినమైన రూల్స్ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నాలు జరగొచ్చు. దాన్ని ఆపడానికే ఈ క్లారిటీ. ఇప్పటిదాకా మనం రూల్స్ ఏంటో చూసాం. కానీ అసలు ఈ రూల్స్ ఎందుకు పెట్టారు? ఎందుకింత కఠినంగా ఉండాలి? దీని వెనక ఉన్న లాజిక్ ఏంటి? దాన్ని ఇప్పుడు చూద్దాం. దీనికి ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. మొదటిది ఫైనాన్షియల్ డిసిప్లిన్.
అంటే ఎవరు పడితే వాళ్ళు ఇష్టమొచ్చినట్టు డబ్బు ఖర్చు పెడతామనకుండా రాష్ట్రపతి సిఫారసు అనేది ఒక రాజ్యాంగపు బ్రేక్లా పనిచేస్తుంది. రెండోది, లోక్సభకే అసలైన పవర్ అని క్లియర్గా చెప్పడం. మూడోది, లూప్ హోల్స్ లేకుండా చేయడం. అంటే చట్టంలోని సందులు చూసుకుని దేశ ఖజానాతో ఆడుకోకుండా ఆపడం అన్నమాట. ఇప్పటిదాకా మనం రాజ్యాంగ ప్రక్రియ గురించి మాట్లాడుకున్నాం. కానీ ఒకవేళ ఎవరైనా ఈ తాళాన్ని పగలగొట్టాలని చూస్తే అప్పుడు అది కేవలం ఒక ప్రొసీజర్ తప్పు అవ్వదు, అది సీరియస్ క్రిమినల్ నేరమవుతుంది. ఎలాగో చూద్దాం. ఇక్కడ మనం ఒకటి క్లియర్గా అర్థం చేసుకోవాలి. నేరం కేవలం రూల్ ఫాలో అవ్వకపోవడం కాదు. ఆ రూల్ని దాటడం కోసం ఫోర్జరీ లాంటివి చేస్తే, నకిలీ డాక్యుమెంట్లు సృష్టిస్తే, లేదా బలవంతంగా ఆ రాజ్యాంగపు గేటును దాటాలని చూస్తే అప్పుడు అది పెద్ద నేరమవుతుంది. చూడండి, ఇక్కడే రాజ్యాంగ ఉల్లంఘన అనేది క్రిమినల్ కేసుగా మారుతుంది. ఉదాహరణకు రాష్ట్రపతి సిఫారసు ఉన్నట్టు నకిలీ పత్రాలు సృష్టిస్తే భారతీయ న్యాయ సంహిత అంటే BNS section 337 ప్రకారం ఏకంగా 7 ఏళ్ల వరకు జైలు శిక్ష పడచ్చు. ఇది చిన్న విషయం కాదు. చట్టం దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. సరే, ఇదంతా బావుంది. మరి ఈ విషయంలో ఒక పౌరుడిగా మన పాత్ర ఏంటి? మన చేతిలో ఏమైనా పవర్ ఉందా? ఖచ్చితంగా ఉంది. ఈ సమాచారాన్ని ఒక ఆయుధంగా ఎలా వాడుకోవచ్చో చూద్దాం. అవును, ఒక సాధారణ పౌరుడు ఏం చేయగలడు? రాజ్యాంగ ప్రక్రియకు తూట్లు పడుతున్నాయని తెలిసినప్పుడు మనం ఏం చేయొచ్చు? మన ముందు రెండు ప్రధాన మార్గాలున్నాయి. ఒకటి, కోర్టుకు వెళ్లడం. రాష్ట్రపతి సిఫారసు లేకుండా బిల్లును పాస్ చేయిస్తున్నారని తెలిస్తే సుప్రీంకోర్టులోగాని హైకోర్టులోగాని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే PIL వెయ్యొచ్చు. రెండోది, ఒకవేళ ఫోర్జరీ జరిగిందని అనుమానం వస్తే పార్లమెంటరీ కమిటీలకు నేరుగా ఫిర్యాదు చేయొచ్చు. అంటే రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత మనందరిది. చివరగా ఈ ఒక్క మాట గుర్తుంచుకోండి. ఫినాన్షియల్ బిల్ అనేది దేశ ఖజానాకు వేసిన రాజ్యాంగపు తాళం. ఆ తాళాన్ని పగలగొట్టాలని చూస్తే ముందుగా చట్టం మిమ్మల్ని లోపల వేస్తుంది. ఆర్టికల్ 117 అసలైన శక్తి అదే.